హాయ్ అండి, నమస్తే. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మిమ్మల్ని మీ పర్సన్ని చూసి వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే థర్డ్ పార్టీ కిందికి వస్తారు అన్నట్లు వాళ్ళు. నేను అది తీసుకుందామని అనుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మిమ్మల్ని ఇద్దరిని చూసి, అంటే మిమ్మల్ని మీ పర్సన్ని చూసి వాళ్ళు మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేటువంటి కంటెంట్ని నేను తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు మీ పర్సన్ని అనుకోండి, మిగతా వాళ్ళు మీ మనసులో ఎవరున్నారో ఆ వ్యక్తులు మిమ్మల్ని ఏమనుకుంటున్నారో ఒకసారి గుర్తు చేసుకోనండి. Thank you అండి, thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temple అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. అందరికీ happy evening and good night అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము ఇప్పుడు ఒక లలిత నామాన్ని తీసుకుందామండి. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మరూపాయ నమః అనేటువంటి నామాన్ని మనం తీసుకుందామండి. పంచకృత్యములలో మొదటిదైన సృష్టి కార్యమును నిర్వహించుటకు కమల సంభవుని పంకజభవుని నియమించినది శ్రీమాత లలిత. సమస్త జీవరాశులను సృష్టించి వారిలో స్వయముగా తానే కొలువై ఉండి జీవాత్మ రూపములో ప్రకాశిస్తూ బ్రహ్మరూపముగా వెలిగే జగదీశ్వరి. విష్ణుదేవుని నాభి కమలము నుండి ఉద్భవించి తాను కమల సంభవుడై హిరణ్య గర్భునిగా తాను ప్రభవించి సృష్టి కార్యము చేసెను బ్రహ్మదేవుడు.
చూసారా అండి ఎంత అర్థం ఉంది. Thank you అండి, thank you so much. వర్షం వచ్చేలా ఉంది, ఇంతసేపు కూడా వర్షము బాగా గాలి ఉండిండే, అందుకే నేను వీడియో మీకు పెట్టలేకపోయానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మళ్ళీ రాబోతుంది, తొందరగా మనం రీడింగ్ కంప్లీట్ చేసేద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ని చూసి మిగతా థర్డ్ పర్సన్ వాళ్ళు కానీ మిగతా వ్యక్తులు కానీ ఏమనుకుంటున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఓ 2 కార్డ్స్ వచ్చాయండి. ఓకే, తీసుకుందాము. ఇది కూడా కార్డ్స్ కనిపిస్తున్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే ఓకే, ఓ ఓకే అండి, thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కార్డ్స్ నేమ్స్ అనాలి కదా. ఓకే, 4 of wands. ఇదండి బాటమ్ ఆఫ్ the deck వచ్చి the sun అండి. మనం తొందరగా కంప్లీట్ చేద్దాం, వర్షం వచ్చేలా ఉంది, పవర్ కట్ అవుతుంది మళ్ళీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మిమ్మల్ని చూసి అయితే మీ వాళ్ళు అంటే వాళ్ళంతా చుట్టుపక్కల వాళ్ళు, మీ రిలేటివ్స్ కానీ మీ నైబర్స్ కానీ మిమ్మల్ని మీ పర్సన్ను చూసి వాళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి నేనైతే ఇప్పుడు తీసుకున్నానండి, ఈ కంటెంట్ తీసుకున్నాను. వాళ్ళైతే మీ గురించి ఇది రెండు రకాలుగా తీసుకోవచ్చండి. మీరంట మీ పర్సన్ గురించి మీరు, మీ పర్సన్ ఏమో మీ గురించి నిద్రలేని రాత్రులైతే కొన్ని రోజులైతే ఏడుస్తూ గడిపారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి వాళ్ళు. Thank you అండి, thank you so much. మీరంటే నిద్రలేని రాత్రులు గడిపారు, మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఎప్పుడు మ్యారేజ్ అవుతుందా లేకుంటే ఎప్పుడు వీళ్ళిద్దరు కలుస్తారా అని చెప్పేసి అయితే ఒకరి కోసం ఒకరు చాలా బాధపడుతున్నారు పాపం అని చెప్పేసి అయితే మీ నైబర్స్ అయితే అనుకుంటున్నారు, మీ రిలేటివ్స్ అయితే మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఎలాంటి పర్సన్స్ ఉన్నారు, అలా అనుకునే పర్సన్స్ ఉన్నారు, నిద్రలేని రాత్రులు అయితే గడిపిండ్రు వాళ్ళిద్దరు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా ఎలాంటి పర్సన్స్ ఉన్నారంటే మీ ముందు మంచిగా ప్రవర్తిస్తున్నారు, మీ వెనకాల మీ గురించి మీ పర్సన్కి చెప్పడం, మీ పర్సన్ గురించి మీకు చెప్పడం అండి, ఇలా చేస్తున్నారు వాళ్ళు. అంటే ఇలాంటి వ్యక్తులు కూడా మీకు ఉండిండొచ్చండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీ దగ్గర బాగుంటారు, చాలా బాగుంటారు, కానీ వాళ్ళ నిజ రూపం ఏంది, వెనకల గోతులు తీసేటువంటి ఒకరి గురించి ఒకరికి ఆమె అట్లా ఆడగనిపించే ఆయన ఇట్లా ఈడ ఇట్లా చేసిండు అది ఇది అని చెప్పేసి అంటే ఒకరి గురించి ఒకరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ లోపల కూడా తాకట్లు పెట్టే శాస్త్రాలు చేస్తుంటారు కదండి. అది పర్సన్ అని అంటే వైఫ్ అండ్ హస్బెండ్ చూసుకోవచ్చు. ఇంకా చెప్తున్నా కదా నేను రిలేటివ్స్కి మొత్తానికి ఇది ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు అండి. నేనైతే పర్సన్స్ అని చెప్తున్నాను అంతే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇట్లా ఇది వాళ్ళ మనస్తత్వాలు ఇట్లా ఉండయి. మీరు ఇంకొక రకంగా చెప్పాలంటే మీరు మంచిగా ఉంటే కూడా వాళ్ళు ఓర్వజాలరు అన్నట్లు మీ ముందు నవ్వుకుంటూ ఉంటారు. అబ్బా వీళ్ళు ఇంత మంచిగా ఉన్నారా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. రకరకాలుగా అనుకుంటా ఉన్నారు వీళ్ళు. మీ ముందర యాక్షన్ చేసేటోళ్ళని మాత్రం మీరైతే నమ్మకండి అండి please. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా ఏమనుకుంటున్నారంటే మీతోటి మంచిగానే ఉంటారు, మీ దగ్గర నుంచి వేరే మీరంట ఏమనుకుంటున్నారు, వీళ్ళతోటి మీ పర్సన్స్ తోటి మీరు మాట్లాడుతున్నారు, మళ్ళీ వేరే పర్సన్స్ తోటి కూడా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారంట అండి. కొంచెం అయితే ఇట్లా కూడా అనుకుంటున్నారు. వాళ్ళు ఉండగానే మళ్ళీ వీళ్ళతోటి కూడా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటే వేరే ఇట్లా చిన్న పలకరింపులాగా పలకరించినా కానీ మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వాళ్ళైతే అలా అనుకుంటా ఉన్నారండి. మీ మీ పర్సన్స్ వేరే దగ్గర మాట్లాడినా మీరు వేరే దగ్గర మాట్లాడినా వీళ్ళకు ఉండగానే మళ్ళా పక్కన మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి మీ ఇద్దరి గురించి వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా మీ లైఫ్లోకి అయితే ఇంకా వస్తారు వీళ్ళు. వీళ్ళది గత జన్మ బంధం అబ్బా, వీళ్ళైతే మళ్ళా విడిపోతారు, మళ్ళీ కలుసుకుంటారు. వీళ్ళు ఎప్పటికీ విడిపోరు. ఒకరి లైఫ్లోకి ఒకరు చాలా హానెస్ట్ ప్రేమ వీళ్ళది. వీళ్ళదైతే గత జన్మ బంధంలాగా ఉంది, అంత మంచిగా ఉంటారు అని చెప్పేసి అయితే కొంతమంది అనుకుంటూ ఉన్నారండి మీ గురించి. ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారంటే పెట్టికలో ఆఫర్ అని అంటే మీకు ఏదన్నా డబ్బు సహాయం చేసి లేకుంటే మీ పర్సన్స్ మీ దగ్గరికి డబ్బు సహాయం చేస్తున్నారు అన్నట్లు, మీకు మీ పర్సన్స్ డబ్బు సహాయం చేస్తున్నారు అన్నట్లు, లేకుంటే మీరు మీ పర్సన్కి డబ్బు సహాయం చేస్తున్నారు, ఒకరికొకరు హెల్పింగ్ నేచర్ చేసుకొని మంచిగా ఉంటారు అన్నట్లు కొంతమంది అనుకుంటా ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఇంకా కొంతమంది ఏమనుకుంటున్నారంటే వీళ్ళిద్దరు కలిసి బాగా డబ్బు సంపాదిస్తారు, మస్తు డబ్బు అయితే పుష్కలంగా ఉంటుంది వీళ్ళిద్దరికీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇగో ఈడ మీరిద్దరు మీ పర్సన్ మీరు కలిసి మనీ అయితే బాగా సంపాదిస్తారు, మీకు మనీ ప్రాబ్లం అయితే ఏముండదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you అండి, thank you so much. మీ ఇద్దరికి అగో దూరంగా ఉంటే మీరు వాళ్ళు తొందరగా కలుసుకోవాలని కూడా అనుకుంటున్నారండి. చాలా మంచిగా అనుకుంటూ ఉన్నారు.
మీరు మీ పర్సన్ గాన దూరంగా ఉంటే వీళ్ళిద్దరు తొందరగా కలుసుకుంటే బాగుంటుందబ్బా, ఇంకెన్ని రోజులు దూరంగా ఉంటారు వీళ్ళు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఫోన్లు కూడా చేసి ఇంకెన్ని రోజులు కలుసుకోకుండా ఉంటారు, మీరు తొందరగా కలుసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే, ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా తీసుకోవచ్చు అండి. దూరంగా ఉంటే ఎన్ని రోజులు అంటే దూరంగా ఉంటారు, తొందరగా కలుసుకోండి అని చెప్పే వాళ్ళు ఉంటారు కదా. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళకు కూడా మీ ఫ్రెండ్స్ కూడా మీ గురించి ఇలా అనుకుంటున్నారండి. వీళ్ళైతే తొందరగా కలవాలి అని చెప్పేసి వాళ్ళే కలిపే విధంగా వాళ్ళు తొందర పడుతున్నారండి. Thank you అండి, thank you so much అండి. మీ ఇద్దరి మధ్యలో అయితే ఒకరికి ఒకరంటే చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది. మీ థర్డ్ పర్సన్స్కి కూడా మీరంటే చాలా ప్రేమ కూడా ఉందండి. ఇలా కూడా అనుకుంటా ఉన్నారు. వీళ్ళకి ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ, వాళ్ళని విడదీయలేము మనము అన్నట్లు కూడా అనుకుంటారండి. అంత మంచి ప్రేమికులు వీళ్ళు అనుకుంటారండి. మీ లైఫ్లో ఏదైనా మనీ లాస్ కానీ జరిగి ఉంటే, మీరు ఒకవేళ విడిపోయి ఉంటే, మీ లైఫ్లోకి వెళ్ళి ఒకరి నుంచి ఒకరు దూరంగా కానీ ఉంటే వీళ్ళిద్దరు కలుసుకోవాలబ్బా, వీళ్ళు మనీ పరంగా మంచిగా ఉన్నారు కానీ మనీ ఇచ్చి పుచ్చుకోవడం వల్ల వీళ్ళు దూరం అయ్యారు, వీళ్ళు మళ్ళీ కలుసుకోవాలబ్బా, మనీ ఎట్లన్నా వీళ్ళకి అడ్జస్ట్ అయ్యి వీళ్ళు మళ్ళీ కలుసుకొని మంచిగా ఉండాలి అని చెప్పేసి అయితే కొంతమంది అనుకుంటూ ఉన్నారండి. Thank you అండి, thank you so much అండి. మీరు ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మీరు మ్యారేజ్ చేసుకోవాలి, మంచిగా ఉండాలి, చల్లగా నిండు నూరేళ్ళు మంచి పిల్ల పాపలతో ఉండాలి అని చెప్పేసి అయితే కొంతమంది అనుకుంటా ఉన్నారండి. Thank you అండి, thank you so much. చాలా మంచిగా అనుకుంటా ఉన్నారు మీ నైబర్స్. మీరు మంచి వ్యక్తులు కాబట్టి మీ నైబర్స్ కూడా మంచిగా ఆలోచిస్తున్నారండి. ఉంటారు, కొంతమంది ఉంటారు, అందరూ అలానే ఉన్నారు కదా. మంచి ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా మంచిగా అన్నీ మంచి జరిగిపోతున్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం మంచిదే ఎక్కువ తీసుకుంటాం కనుక మన రీడింగ్లో కూడా మంచి పాజిటివే ఎక్కువగా వస్తుంది. మీరంట ఒక బ్రైట్ ఫ్యూచర్లు డీల్ చేయబోతున్నారంట, మంచిగా బ్రతకబోతున్నారంట, మనీ మంచిగా సంపాదిస్తారంట. అంటే జాబ్ నుంచి వస్తుంది, మళ్ళీ ఇంటి నుంచి పంట అట్లా వేస్తే వస్తుంది, లేకుంటే మీరు ఏదైనా business job or business run చేస్తుంటే ఆ విధంగా వస్తుంది. అంటే మీ అత్త వాళ్ళ ఇంటి నుంచి వస్తుంది, మీ తల్లి వాళ్ళ ఇంటి నుంచి వస్తుంది, మీరు సంపాదిస్తారు, మీరు ఏదైనా బిజినెస్ చేస్తే అట్లా మీ లైఫ్ అయితే డబ్బుతోటి బ్రైట్గా అంటే చాలా బ్యూటిఫుల్ లైఫ్ అయితే మీరు లీడ్ చేయబోతున్నారు అని చెప్పేసి అయితే మీ మీ చుట్టుపక్కల ఉన్న నైబర్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ అనుకుంటా ఉన్నారండి. ఇగో మీరు ఒక సూర్యుని లాంటి తేజం వెలుగు ఉన్నటువంటి పర్సన్స్ అని కూడా అనుకుంటా ఉన్నారు. మీరుంటే చాలు ఆ ఫంక్షన్లో కానీ ఆ ఇంట్లో కానీ ఒక కాంతి లాంటి మనుషులు మీరని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు, సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా అంటే మీరు 10 మందికి భోజనం పెట్టి మంచిగా చూసుకునేటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే మీ నైబర్స్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి, మనం ఏంజల్ గైడెన్స్ తీద్దాము. వర్షం తగ్గిపోయింది, పిల్లలు ఒకటే అరుస్తూ ఉన్నారండి. మా ఇంటికాడ కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది, ఇంటి ముందు అరుస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చిన్నపిల్లలు కదండి, ఇంకా హాఫ్ డే స్కూల్స్ అయినాయి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి అండ్ గైడెన్స్ అండ్ సజెషన్స్. అందరూ 111 అని క్లెయిమ్ చేసుకున్నారు, చాలా సంతోషం అండి. అలా క్లెయిమ్ చేసుకోవడం వల్ల ఈ పాజిటివ్ ఎనర్జీ మీకు ఆ ఏంజల్ ద్వారా మీకు వస్తుందండి. ఇది ఏదో మామూలు ఏదో పత్తలాట అనుకోవద్దండి, ఇది దైవిక ఆజ్ఞ అండి. నమ్మిన వారికి నమ్మినంత పనులు జరుగుతాయి. ఏదో టైంపాస్కు చూసే వాళ్ళకి అట్లే జరుగుతాయి. ఇది మీ నమ్మకాన్ని బట్టి ఇక్కడ పనులు జరుగుతాయండి. మీ నమ్మకాన్ని బట్టే ఈ రీడింగ్ కూడా మీకు రిజనేట్ అవుతుంది. మీరు హానెస్ట్గా చేస్తే మీ పర్సన్స్ మీకు ఈ రీడింగ్ లాగానే పాజిటివ్గా మారి మీ దగ్గరికి చేరుకునే అవకాశం ఉంటుందండి. మీరు ఏదో క్యాజువల్గా తీసుకొని అదంతా ఉత్తలే, అవన్నీ నమ్మొద్దు అనుకుంటే అవి నమ్మకుండానే ఉంటుంది. అంతా మీ మైండ్ సెట్లోనే ఉంటుందండి. Thank you అండి, thank you so much. ఇది మీరు క్లెయిమ్ చేసుకోవాలి. మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ రిలేటివ్స్ అందరూ మీకు అనుకూలంగా మారాలంటే 444 అని టైప్ చేయండి అండి. నలుదిక్కుల్లో ఉన్న వాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అని అంటాం కదా, మనం అట్లా తీసుకుందాము. నాలుగు దిక్కులు అలా తీసుకుందాము. నాలుగు దిక్కుల వాళ్ళు కూడా మనకు పాజిటివ్గా మారాలి. నాలుగు దిక్కుల నుంచి మీకు మనీ ఫ్లోయింగ్ రావాలి, ప్రేమ రావాలి అన్నట్లు మనం తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూడండి అండి, అబండెన్స్ అంట మీకు, అంటే నాలుగు దిక్కుల నుంచి మీకు అనంతమైన ప్రేమ అయితే రాబోతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రికవరీ, మీరు ఏదైనా అంటే ఇబ్బంది పడుతుంటే దాన్ని రికవరీ చేసుకోండి. మంచిగా ఆలోచించండి. ఆస్క్ ఫర్ ఏంజల్స్, ఏంజల్స్ అంట గైడెన్స్ అడగండి. మీకు ఏమైనా కావలిస్తే మీ మనసు లోపల అనుకొని దాన్ని పాజిటివ్గా అనుకోండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంటండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 444 అని టైప్ చేయండి అండి. If you believe, మీరు మెడిటేషన్ చేస్తే మీకు ప్రతి ఒక్క దానికి ఆన్సర్ దొరుకుతుంది తప్పకుండా అని చెప్పేసి అయితే ఏంజల్ గైడెన్స్ అండి మీకు. మీరు నమ్మండి, నమ్మకంతో ఉండండి. ఈ రీడింగ్ను కూడా మీరు నమ్మండి అండి, సత్యం. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వినండి. మీరు మెడిటేషన్ చేస్తే మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంటుంది, దాన్ని మీరు వినండి అని చెప్పేసి అయితే ఏంజల్ గైడెన్స్ అండి మీకు. అబండెన్స్ అంట, ట్రస్ట్, నమ్మండి, తప్పకుండా మీకు యువర్స్ రెడీ అండి. మీరు నమ్మండి. Choose a new direction, trust, abundance. మీరు మీ ఇంట్యూషన్ నమ్మండి, రికవరీ కాండి, మీ ఇంట్యూషన్ నమ్మండి, ఏంజల్స్ని గైడెన్స్ అడగండి. మెడిటేషన్ అలవాటు లేని వాళ్ళు కనీసం రోజుకి ఒక 10 నిమిషాలు శ్వాసను గమనిస్తూ కూర్చుంటే ఆ శ్వాసే అమ్మ రూపం కాబట్టి అమ్మ మీకు అన్ని ఆన్సర్స్ మీకు చెప్తా ఉంటుందండి. Thank you అండి, thank you so much. Subscribe చేస్తున్నారు నేను అడిగినందుకు thank you అండి. మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 444 అని టైప్ చేసి మీరు క్లెయిమ్ చేసుకోండి. మీరు ఈ పాజిటివ్ ఎనర్జీస్ని రోజు ప్రతిరోజు పాజిటివ్ ఎనర్జీస్ని మీరైతే ఎప్పుడైతే తీసుకుంటారో ఆ పాజిటివ్ మీరు ఏ వ్యక్తిని అనుకొని ఈ ఎనర్జీని మీరు స్వీకరిస్తున్నారో, ఈ రీడింగ్ని మీరు చూస్తున్నారో ఆ వ్యక్తి మీకు విత్ ఇన్ the few weeks లోపల, అంటే ఫ్యూ డేస్ లోపల, ఫ్యూ వీక్స్ లోపలనే మీకు ఆ ఎనర్జీ మీకు కనెక్ట్ అవుతుంది అండి. ఇది ఊకే పోదు. ఈ రీడింగ్ అనేది టైం వేస్ట్ అది ఇది అని కొంతమంది మైండ్ ఉంటుంది కదా, దయచేసి చేంజ్ చేసుకోండి. మీరు ఆనెస్ట్గా చూసారంటే మీకు కూడా మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తుందండి. 444 అని టైప్ చేసుకొని ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you అండి, thank you so much అండి. బాయ్.